ప్రజలందరూ తమ దైనందిన జీవితంలో యోగాను భాగస్వామ్యం చేసుకోవాలన్నారు పెద్దపల్లి ఏసిపి గజ్జి కృష్ణ. యోగా వలన ఆరోగ్యానికి మేలు కలుగుతుందని తెలిపారు ఏసిపి గజ్జి కృష్ణ. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఐఎంఏ జిల్లా కార్యాలయంలో శనివారం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి ఏసిపి గజ్జి కృష్ణ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. యోగా మాస్టర్ సత్యనారాయణ యోగాసనాలు వేయించారు. ఈ సందర్భంగా A C P Gajji Krishna, I M A secretary doctor Praneeth, doctor Vijaya, doctor Mallesham మాట్లాడుతూ యోగ వలన ఆరోగ్యానికి అనేక లాభాలు జరుగుతాయని, ప్రజలందరూ తమ దైనందిన జీవితంలో యోగాను భాగస్వామ్యం చేసుకోవాలని అన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా యోగా మీద అవగాహన కోసం, అవగాహన లేని వాళ్ళకు, అవగాహన ఉన్న వాళ్ళు కనీసం ఈ ఒక్కరోజైనా యోగా చేయాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఈ యోగా దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో ఉన్నటువంటి ఇది ఒక ప్రాచీన కళ. ఇప్పుడు మనం ఇక్కడ డాక్టర్స్ ఉన్నారు, అలోపతి ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, నేచురోపతి, ప్రకృతి వైద్యం, సహజ వైద్యం, సిద్ధ వైద్యం, ఇట్లా హోమియోపతి, ఇట్లా చెప్పుకుంటూ పోతే భారతదేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా రకరకాల వైద్యాలు ఉన్నాయి. ఈ వైద్యాలన్నీ కలిపి ఒక ఎత్తు అయితే యోగా ఒక ఎత్తు అనేది ఇది ఎప్పుడో రుజువు చేయబడ్డది. ఇప్పుడు మానసిక శారీరక సంబంధమైన అన్ని సమస్యలకు పరిష్కారం యోగా. యోగా అనేది మానసిక శారీరక ఉత్సాహానికి, ఉల్లాసానికి, ఆరోగ్యానికి పనికొచ్చేటువంటి ప్రకృతి కళ, ప్రాచీన కళ. భారతదేశానికి ఈ యోగా అనేది కొత్త కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఈ యోగా అనేది నేర్పింది. యోగా అనేది ఒకటి ఉన్నది. యోగా వల్ల సర్వరోగాలు పోతాయి, మనసు శరీరం ప్రశాంతంగా ఉంటాం, అసలు రోగం అనేది రాకుండా ఉండే ప్రయత్నం యోగాతో జరుగుతుంది అనేటువంటి గొప్ప విషయాన్ని మన ప్రాచీనులు ఎప్పుడో మనకు తెలియజేశారు. దాన్ని ప్రపంచంలో ఎక్కడ ఎవరు చేసినా చేయకపోయినా ఈ యోగాను మన భారతీయులందరూ కూడా ఖచ్చితంగా చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇక్కడ మన కళను మనమే, మన ఆరోగ్యాన్ని మనమే. ఇంతకుముందు డాక్టర్ గారు చెప్పినట్టు ఆరోగ్యమే మహాభాగ్యం. అది ప్రపంచవ్యాప్తంగా కరోనాతో రుజువైంది. జీవితం చిన్నది, సరదాగా సంతోషంగా పది మంది సాయం చేసుకుంటా మనకు మనం ఆరోగ్యంగా వండుకుంటా ఉండాలనే ఆలోచన మనతో ఉండేది మన శరీరం, మన మనసే. అది మన మనసు మన శరీరం ఆరోగ్యంగా ఉంటే మనం ఉన్నట్టే, మనం బతుకున్నట్టే, మనకు మనం ప్రపంచానికి పనిచేసినట్టే. ఇంకోరి మీద ఆధారపడకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, మనం ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఆరోగ్యం మహాభాగ్యం. ఆ ఆరోగ్యం మహాభాగ్యానికి యోగా మాత్రమే సాధనం.
ప్రతిరోజు యోగా చేస్తే ఆరోగ్యంగా ఉంటారు. అలాగే యోగా చేస్తే ఒకటి మెంటల్ స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది. మెంటల్ స్ట్రెస్ వల్ల చాలా డిసీజెస్ వస్తాయి. పర్టికులర్గా బీపీ, హార్ట్ అటాక్లు, ఈ షుగర్ కూడా వస్తుంది. మీ మెంటల్ రిలాక్సేషన్ ఇంపార్టెంట్ ఎవరికైనా కానీ, ఎంత స్ట్రెస్ఫుల్ జాబ్ అయినా కానీ కొంచెం రిలాక్స్ అయితే, ఈవినింగ్ అన్న అట్లీస్ట్ రిలాక్స్ అయితే బాగుంటుంది. అలాగే మన ఆరోగ్యానికి కూడా ఈ వెయిట్ అనేది మన బ- బరువు కూడా తగ్గిపోతుంది, నార్మల్ వెయిట్ ఉంటుంది. ఈ వెయిట్ వల్ల కూడా మనకు డిసీజెస్ వస్తాయి. పర్టికులర్గా ఈ diabetes, particular belly weight, belly abdominal fat తోటి ఎక్కువ మందికి మన ఇండియన్స్ లోపల బెల్లి ఎక్కువ ఉంటుంది. దాంతో డయాబెటీస్ వస్తుందని ఒక స్టడీస్లో ప్రూవ్ చేసిర్రు. అందుకొరకని ప్రతి ఒక్కరూ రెగ్యులర్గా యోగా ప్రాక్టీస్ చేస్తే బెటర్. డాక్టర్లు అందరి ఐఎంఏ డాక్టర్ల సలహా.
యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా వల్ల ఉన్న ప్రయోజనాల దృష్ట్యా మరి ప్రపంచమంతా కూడా ఈరోజు యోగాను సెలబ్రేట్ చేసుకోవడము మనకందరికి కూడా, మన ఇండియన్స్గా మనందరికి కూడా చాలా గర్వకారణము. యోగా వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మరి మేము నేను కూడా ఇప్పుడు ఈ రోజు నుండి ఆ, యోగాని డైలీ మార్నింగ్ నా జీవన శైలిలో ఒక భాగంగా చేసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి C I Praveen Kumar, S I Lakshmanarao, I M A president doctor Ramakant, treasurer doctor Swaroop, doctor Leelavathi, doctor Sridevi, doctor Lakshmanarao, పలువురు డాక్టర్లు పాల్గొన్నారు.